Varalakshmi వ్రతానికి, మంగళగౌరి నోముకి తప్పనిసరిగా మనం చేసుకునే అమ్మవారి నైవేద్యం పెట్టే పిండి వంట పూర్ణం బూరెలు ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా శనగపప్పు కుక్కర్లో పెట్టుకుని ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికేటట్టుగా ఉడకబెట్టుకోవాలి. అప్పుడే పూర్ణం బూరెలు చిదిమిపోకుండా బాగా వస్తాయి. దీనికి కానీ ఏం చేయాలంటే కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేటట్టు ఉడికించుకోవాలి. కానీ చాలా కొద్ది నీరు పోయాలన్నమాట. అప్పుడు చక్కగా ఇట్లాగా పప్పు విడిపడినట్టుగా వస్తుంది. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు శనగపప్పుకి త్రీ ఫోర్త్ గ్లాసు బెల్లం వేసి బాగా చేత్తో చిదిమి కలపస్తే మనకి ఈ విధంగా పూర్ణం రెడీ అవుతుంది. దీంట్లో చిటికెడు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా దీనిపైన మనము పూర్ణానికి పైన వేసే తోపు పిండి ఏ విధంగా చేసుకుంటారంటే, ముందు రోజు రాత్రి రెండు గ్లాసులు బియ్యం, ఒక గ్లాసు మినప్పప్పు నానబెట్టి పెట్టుకుని మరుసటి ఉదయం దాన్ని దోసల పిండిలాగా చేసి, మరీ పల్చగా చేయకూడదు, కొంచెము మందంగానే చేసుకోవాలి. అంటే మనము ఊతప్పం చేసుకుంటాం చూసారా, ఆ పాటి మందం ఈ విధంగా పిండి ఉండాలన్నమాట. మరీ మందంగా ఉన్నా కూడా తోపు పిండి ఎక్కువైపోతుంది, బాగుండదు. మరీ మందంగా కాదు, మరీ పల్చగా కాకుండా మనం పిండి చూసుకోవాలన్నమాట. అది కూడా చాలా ముఖ్యమైనది. పల్చగా ఉంటే చిట్లిపోతుంది, మరీ మందంగా ఉంటే పైన తోపుదే ఎక్కువ డామినేట్ చేస్తుంది పూర్ణం దానికన్నా. అందుకని సరైన పాళల్లో ఆ మందం అనేది మనం చూసుకోవాలి, అదే చాలా ముఖ్యం కూడా. ఇప్పుడు తోపు పిండి రెడీ అయింది, పూర్ణం కూడా రెడీ అయింది. నూనె బాగా కాగిన తర్వాత ఈ పూర్ణాన్ని ఆ పిండిలో ముంచేసేసి అన్ని పక్కల మనకి అంటేటట్టుగా చేసుకుని నూనెలో వేయాలి. ఒకదానికొకటి అంటకుండా తక్కువ తక్కువ వేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక ఐదు ఆరు కంటే వేసుకోకూడదు. ఒకవైపు బాగా కాలిన తర్వాతనే ఈ విధంగా వెనక్కి తిప్పుకోవాలి. కాలకుండా మనం తిప్పామనుకోండి పూర్ణమంతా నూనెలో చిదిమేసి నూనె పాడైపోతుంది. అందుకని ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటే మనము పూర్ణం బూర చాలా చక్కగా వస్తుంది. చక్కగా అమ్మవారికి ఆ విధంగా నైవేద్యం రెడీ అయిపోతుంది.